Double four double eight vehicle number double four double eight ghat number త్రీలో ఉంది. ట్రైన్ అక్కడ అంతసేపు అడ్డం ఉంటే ఎలా చేసుకోవాలండి? ఆటోలు Scooty three four seven two scooty three three four seven two scooty number అక్కడ నుంచి తీసేయండి త్వరగా. డబల్ ఎయిట్ ఘాట్ నెంబర్ త్రీలో ఉంది. దయచేసి అక్కడ వెహికల్స్ డిపార్ట్మెంట్ వెహికల్స్ స్టక్ అయిపోయింది, క్రైమ్ స్టక్ అయిపోతున్నాయి. కొంచెం సహకరించాలి త్వరగా. ఘాట్ నెంబర్ టూలో ఎవరు కూడా పోలీస్ వారు అక్కడ చూడండి సార్, ఎవరు లేరని రిక్వెస్ట్ చేస్తున్నారు ట్రెజరీ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఘాట్ నెంబర్ టూ
ప్రజలకు సూచనలు ఏంటంటే అందరూ స్టా- తొందరగా మీ మీ విగ్రహాలని మీ ప్యాండల్స్ నుంచి తీసుకొచ్చి ఆల్రెడీ వెహికల్స్లో పెట్టి బయ సిద్ధంగా ఉండాలండి. ఎంత ఫాస్ట్గా చేసుకుంటే అంత తొందరగా మనకు అవుతుంది, అంత తొ- హ్యాపీగా అందరం కూడా పండగ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నిమజ్జనం ఘాట్ దగ్గర ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే చిన్న వెహికల్ చిన్న విగ్రహాలు ఏవి కూడా ఈ ఘాట్ దాకా తీసుకురావద్దండి.
ghat number త్రీలో చాలా వెహికల్స్ ఉన్నాయి.
వెహికల్స్ దూరంగా పెట్టేసి విగ్రహాన్ని మాత్రం జనాలు ఎవరైతే తీసుకొస్తున్నారో వాళ్ళు తీసుకురండి.
తర్వాత జనాలు ఉన్నారు, భక్తులు భక్తాదులు అందరూ కూడా ఉన్నారు.
ఎందుకంటే ఇక్కడ పెద్ద విగ్రహాల కోసం క్రెయిన్స్ ఏర్పాటు చేసాము.
దయచేసి పోలీసు వారిని మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, కొంచెం అక్కడ కొంచెం మన వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం చెప్పండి సార్, త్వరగా క్లియర్ అవుతుంది.
వాటిలో ఎక్కడ కూడా పెద్ద విగ్రహాలకి అడ్డం లేకుండా చిన్న వెహికల్స్ అన్ని తీసేయాలండి.
ఘాట్ నెంబర్ త్రీలో వెహికల్స్ ఉన్నాయి సార్, అన్ని స్టక్ అయిపోయాయి.
మనం ఇక్కడ ఫాస్ట్ గా చేసుకుంటేనే కానీ వెనకాల చాలా విగ్రహాలు ఉన్నాయి.
అక్కడే వెహికల్స్ అన్ని స్టక్ అయిపోయినాయి సార్. టూ వీలర్స్, ఆటోలు, ఘాట్ ట్రైన్ ముందు భాగంలో చాలా కార్లన్నీ కూడా స్టక్ అయిపోయినాయి.
ఆ విగ్రహాలకు మనం ఆటంకం కలిగించకూడదు. ఇక్కడ మన రక్షణ చర్యలో భాగంగా రోప్స్, లైఫ్ బాయ్స్ అన్ని పెట్టడం జరిగింది. దీ నిమజ్జనానికి వచ్చే వాళ్ళు ఎవరు కూడా చిన్నపిల్లల దగ్గరికి దాకా తీసుకురావద్దండి.
వాళ్ళని ఒక్కసారి ఫ్రీ అయితే కనుక కొంచెం మనం మెల్లగా కంట్రోల్ చేసుకుంటూ రావచ్చు.
జాగ్రత్తగా మీ సేఫ్టీ చూసుకుంటూ కూడా పండగను మనం హ్యాపీగా ఎంజాయ్ చేసుకుందాం.
ఒక్కసారి కంట్రోల్ చేసేస్తే మెల్లమెల్లగా నెమ్మది నెమ్మదిగా డైవర్షన్ చేసుకుంటూ రావచ్చు.
అందరికీ నమస్తే.